బాలకోట గారు నమస్తే అండి. చాలా లాంగ్ హోల్డ్లో ఉంచాను
నమస్తే ప్రసాద్ గారు.
సార్. విన్నారు కదా అందరు వర్షన్ చిన్న తర్వాత మీరు పెద్దలో కొంచెం మంచిగా రెస్పాండ్ అవుతారనే ఉద్దేశం మీద అందరి నాడి తెలియాలి కదా. చెప్పండి సార్.
ప్రసాద్ గారు నమస్కారం. మీతో పాటు కూడా డిబేట్లో పాల్గొన్న మిత్రులందరూ కూడా నమస్కారాలు.
నమస్కారం అండి.
ప్రసాద్ గారు, ఆంధ్రప్రదేశ్లో వాలంటరీ వ్యవస్థ ఉండదు, ఉండబోదు.
నమస్తే. ఏంటండి మీరు బ్లాస్టింగ్ న్యూస్ చదువుతున్నారు, పేరు
వాలంటరీ వ్యవస్థ
అవును,
మారుస్తారా?
వాలంటరీ వ్యవస్థ అనేది చెప్పేది వినండి సార్, నా అభిప్రాయం
వేరే.
చెప్పండి.
చెప్తున్నా. అసలు వాలంటరీ అనే పదమే ఉండదండి ఆంధ్రప్రదేశ్లో. ఈ వాలంటరీ వ్యవస్థ తెచ్చుకుని తెచ్చుకున్నదే జగన్మోహన్ రెడ్డి గారు తన సైన్యంగా తెచ్చుకున్నాడు.
ఓకే
అది ఆయన మీరు చెప్పారు. వాలంటరీ వ్యవస్థలో ఉన్న తొంభై శాతం మంది వైసీపీ కార్యకర్తలే లే లే లే. అది జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాట.
ఓకే
జగన్మోహన్ రెడ్డి గారి సిద్ధాంతాలని, జగన్మోహన్ రెడ్డి గారి విధానాలని ప్రజల్లోకి తీసుకెళ్ళిపోయి రాజకీయంగా జగన్మోహన్ రెడ్డి గారికి మేలు చేయటం కోసం చేసిన ఒక వ్యవస్థ.
రైట్.
దాని మీద చాలా స్పష్టంగా కూటమి ప్రభుత్వానికి ఉంది, చంద్రబాబు నాయుడు గారికి మరీ ముఖ్యంగా ఉంది.
అవును.
వీళ్ళు వాలంటరీ వ్యవస్థ ద్వారా చేసిన పని, ఏకైక పని ఏంటంటే కేవలం పింఛన్లను ఇంటింటికి తీసుకెళ్ళి ఇవ్వటం. దానికి ఐదు వేల రూపాయల ఖర్చు, దానికి పరమవీర చక్ర బిరుదులు, దానికి సాక్షి పేపర్ యొక్క ఉచిత డెలివరీ. ఇప్పుడు ఇదే వాలంటరీ వ్యవస్థ లేకుండా కూడా పింఛన్ల పంపిణీ జరుగుతుంది. ఒక్క రోజులోనే దాదాపు అరవై మూడు లక్షల మందికి చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం కూడా సచివాలయ కార్యదర్శులు ప్రదానం చేసుకొని అంగన్వాడీ టీచర్లు, విఆర్ఓలు, విఏల ద్వారా పంపిణీ చేసింది.
ఓకే. టోటల్
ఎలాంటి ఇబ్బంది ఏం లేదు. కాకపోతే మీరు అడగాల్సింది ఒక మాటే, మరి వాలంటరీ వ్యవస్థ ఉండనప్పుడు కూటమి ప్రభుత్వం ఎందుకు చెప్పింది చంద్రబాబు నాయుడు గారు పదివేల రూపాయలు ఇస్తానని ఎందుకు చెప్పాడు, వాలంటీర్లను మోసం చేయటం కదా అని అడగొచ్చు. ఆనాటి పరిస్థితుల్లో చెప్పక తప్పదు. ఎందుకంటే ఆ రోజు వాలంటీర్లు మామూలుగా లేరు, మామూలుగా లేరు వాళ్ళు. వాళ్ళు కూడా పార్టీ విధానాల్లో జగన్మోహన్ రెడ్డి గారి యొక్క వైసీపీ కార్యకర్తలాగానే వ్యవహరించారు. కాబట్టి ఎన్నికల విధుల నుంచి పక్కన పెట్టించారు. సాక్షాత్తు మీరు అన్నట్టుగా లక్షా ఎనిమిది వేల మంది రాజీనామాలు చేశారు వైసీపీ పార్టీ కోసం వాలంటీర్లు. పైగా నేను అడుగుతున్న మాట ప్రసాద్ గారు, ఐదు వేల రూపాయలు తీసుకునే ఒక ఉద్యోగం ఉద్యోగం అండి అది. దానికోసం కింది కులాలు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలని ఐదు వేల రూపాయలకు ఊడిగం చేయించుకుంటూ దానికి ఉద్యోగము, దానికి ఒక పరమవీర చక్రాన్ని పేర్లు పెడతారండి. ఏది బిఏ చదివిన వాళ్ళు ఉన్నారు, అందులో బీటెక్ చదివిన ఉన్నారు.
వాళ్ళు చే చేయడానికి రెడీ అయ్యారు కదా.
వాడు చేయటానికి వదిలేకపోతే గవర్నమెంట్ గవర్నమెంట్ ఏం చేస్తుంది?
కాదండి, వాళ్ళు చేయడానికి రెడీ అయిపోయారు కదా,
ఉద్యోగాలు ఇవ్వదా? ఉద్యోగాలు ఇవ్వదా ఏంటి? ఐదు వేల రూపాయలు పని చేయించుకుంటుందా ఏంటి? మీరు ఒక మాట చెప్తున్నాను, నేను మాట చెప్తున్నానండి.
అది వాళ్ళు అడగాలి. వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి గారు క్లియర్గా చెప్పారండి మొదట్లోనే, ఇది
అందుకే
మీరు ఉద్యోగాలు ఇవ్వండి
తాత్కాలికమే అని
జగన్మోహన్ రెడ్డి
సార్.
చెప్పేసి అన్నారు.
బాలకోట గారు,
జగన్మోహన్ రెడ్డి గారు జగన్
వీళ్ళు దాన్ని అంటిపెట్టుకుని ఎలాడుతున్నారు. దాంట్లో జగన్మోహన్ రెడ్డి
బాలకోట గారు ఇప్పుడు మీరు ఉద్యోగాలు ఇవ్వచ్చు
ప్రసాద్ గారు
గారు తప్పేం లేదు,
కదా.
ప్రసాద్
వాళ్ళ
నిరుద్యోగ వృత్తి ఎందుకు
గారు
భవిష్యత్తు వాళ్ళు ఎత్తుక్కోవాలి.
ప్రకటించారు మీరు?
ప్రసాద్ గారు ప్రసాద్ గారు
ఇక అన్ని ప్రభుత్వం చూడాలంటే ఎక్కడ చూస్తే ప్రభుత్వ ఉద్యోగాలు వేసి.
నిరుద్యోగ వృత్తి ఎందుకు ప్రకటించారు మూడు వేలు? మీరు ఉద్యోగాలు ఇవ్వచ్చు కదా.
లక్ష్మణ్ గారు నేను అడుగుతున్నా,
ఉద్యోగాలు ఇచ్చేటప్పుడు నిరుద్యోగ వృత్తి ఎందుకు మూడు
ప్రసాద్ గారు
లక్ష్మణ్ గారు నేను అడుగుతున్నానండి
వేలు దేనికి ఇస్తారు?
ప్రసాద్
మూడు వేలు
మీ తరపున నేను చెప్తున్నా, కంగారు
గారు
బతికేస్తారా?
పడమాకండి. లక్ష్మణ్
ప్రసాద్
మీరు ఇచ్చిన మూడు వేలతో
గారు,
గారు ప్రసాద్
బతికేస్తారా?
లక్ష్మణ్ గారు
గారు
ప్రసాద్ గారు, మీరు ఇచ్చినటువంటి మూడు వేలతో బతికేస్తారా?
ఒక నిమిషం ఆగండి, నేను అడుగుతున్నా నేను అడుగుతున్నా నేను అడుగుతున్నా
ప్రసాద్ గారు
నిరుద్యోగ మూడు వేలతో బతికేస్తారా?
లక్ష్మణ్ గారు ఒక నిమిషం ఆగండి. బాలకోటయ్య గారు మీరు చెప్పండి.
మీ టైమింగ్
లక్ష్మణ్ గారు మీరు అడగండి, లక్ష్మణ్ మీరు ఆగండి, నేను అడుగుతున్నాగా.
ప్రసాద్ గారు ప్రసాద్ గారు ప్రసాద్ గారు నేను మీతో నేను మీ మీతో మాట్లాడుతున్నా.
మీరు చెప్పండి. నేను మిమ్మల్ని అడుగుతున్నా, చెప్పండి.
వాలంటరీ సిస్టమ్ వాలంటరీ సిస్టమ్ తెచ్చిందే జగన్మోహన్ రెడ్డి గారు తనకు ఊడిగం చేయించుకోవటానికి, ఇది నేను చెప్తుంది.
అవును,
దానికి ఆయన ఐదు వేల రూపాయలు ఇచ్చాడు, ఆయన వాడుకున్నాడు.
ఓకే ఓకే,
అలాంటి వ్యవస్థని కూటమి ప్రభుత్వం కొనసాగించద్దు, ఇది మాత్రం స్పష్టంగా చెప్తున్నా.
అది ఓకే, రైట్.
రెండోది ఏంటంటే మీరు ఇందాకన్న మాటకి కొనసాగించినప్పుడు కూటమి ప్రభుత్వం కూడా ఎందుకు హామీ ఇచ్చింది అని ఆ రోజున వాలంటీర్ల పరిస్థితి అది కాబట్టి.
అవును,
కానీ వీళ్ళల్లో ఈ ఉన్న లక్ష మందిలో రాజీనామాలు చేయకుండా ఇంకా మేము ఏదో ఒకటి చేస్తాం ఇంకా వాళ్ళు మాత్రం ఏదో ఒక న్యాయం చేద్దామనే ఆలోచనతోనే చంద్రబాబు నాయుడు గారు ఉన్నాడు.
ఇస్తాను ఇస్తాను బాజీ గారు ఇస్తాను.
ఆ దిశగా వీళ్ళని ఏం చేస్తే బాగుంటుంది, వీళ్ళ చదువులేంటి, వీళ్ళని ఏమన్నా ఇతర కార్యక్రమాల్లో వాడుకుందామా, వీళ్ళు కూడా ఇబ్బంది పడకూడదు, మనం ఒక మాట అన్నామనే ఒక ఆలోచన అయితే చేస్తున్నారండి. రెండోది ఏంటంటే సచివాలయ కార్య సచి సచివాలయ కార్యదర్శి కాదే వినండి, సచివాలయ కార్యదర్శులు వేరు, వాలంటీర్లు వేరండి.
రైట్, ముందు మీరు దెబ్బ కొట్టి తర్వాత ఆయింట్మెంట్ రాస్తున్నారు, అలా కాదు.
సచివాలయ కార్యదర్శులు ఉద్యోగస్తులండి, వాళ్ళని ఎవరు కూడా తీయలేరండి.
అవును,
కాకపోతే పని పద్ధతులు మార్చొచ్చు, కానీ వాలంటరీ సిస్టమ్ అనేది మాత్రం ఉండదండి.
కరెక్ట్, ఎస్,
పైపెచ్చి మీరు కూడా వినండి సార్, మీరు కూడా చెప్పండి, అసలు ఈ ఐదు వేల రూపాయలు ఉద్యోగం చేయటం అనేది మంచి పద్ధతి కాదండి. వాళ్ళ విద్యార్హతను పెట్టి మళ్ళీ పరీక్ష పెట్టి వాళ్ళకి ఏదైనా సరైన ఉపాధి అవకాశాలు జరిగే విధంగా చేయాల్సిందే తప్ప ఐదు వేల రూపాయల పని ఏంటి సార్, ఇది వాడుకోవటం కాదండి, ఎవరు చేస్తారు?
కరెక్ట్. ఒక్క నిమిషం, అదే నేను చెప్తున్నా.
కాబట్టి ఈ దిశగానే కూటమి ప్రభుత్వం ఏదైనా అడుగులు వేయాలి.
ఇప్పుడు వాస్తవంగా ప్యానల్లో ఉన్న అందరికీ కూడా నా రిక్వెస్ట్ ఏంటంటే, యాక్చువల్గా ఈ ఐదు వేల రూపాయలు ఈ వాలంటీర్ వ్యవస్థ ద్వారా సంపాదించడం అనేది, అంటే వాళ్ళకు అప్పుడున్న పరిస్థితులకు ఏదైనా సరే ఖాళీగా ఉండే బదులు చేయటం వేరు.
ఏమండి ప్రసాద్ గారు ఒక మాట, ప్రసాద్ గారు ఒక మాట, ఒక మాట, ప్రసాద్ గారు ఒక మాట, ప్రసాద్ ఒక మాట, ఐదు వేల రూపాయలు డివైడెడ్ బై ముప్పై రోజులు, రోజుకు నూట అరవై ఆరు రూపాయలండి.
కానీ
నూట అరవై ఆరు రోజులు వాడు వాడి ఆయిల్ ఖర్చు ఎంత, వాడి టిఫిన్ ఖర్చు ఎంత, వాడి సిగరెట్ బీడీ ఖర్చు ఎంత చెప్పండి, దాని పని అంటారా?
అది ఓకేలే సార్. నన్ను నేను నన్ను చెప్పనివ్వండి, నేను చెప్తాను. ఇప్పుడు చ సిగరెట్లు బీడీలు కాల్చే వాళ్ళు అందరూ ఉండరులేండి, అందులో మహిళలు ఉండారులే. కానీ ఇప్పుడు ఇక్కడ ఏంటి అంటే యాక్చువల్గా ఈ ఐదు వేల రూపాయలకి వాళ్ళు చాలామంది, నేను లక్ష్మణ్ గారు నన్ను చెప్పనివ్వండి, నేను చెప్పిన తర్వాత మీరే
ప్రసాద్ గారు, ప్రసాద్ గారు నేను క్వశ్చన్ వేస్తాను.
నూట అరవై రూపాయలు పని చేయించుకోవటం ఏంటి సార్, మరి దారుణంగా తప్పండి అది.
మాట్లాడండి. సో ఇక్కడ ఈ ఐదు వేల రూపాయలకి వాళ్ళు చాలామంది అందులో ఉన్న వాళ్ళు ఉన్నత చదువు చదివిన వాళ్ళే, మినిమం డిగ్రీ చదివిన వాళ్ళు ఉన్నారు, బీటెక్లు చేసిన వాళ్ళు ఉన్నారు, ఎంబీఏలు చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. అయితే వీళ్ళు ఏదో తాత్కాలికంగా ఖాళీగా ఉండటం ఎందుకులే అని చెప్పేసి ఉద్యోగం అందులో జాయిన్ అవ్వటం వేరు, కానీ దాన్నే కంటిన్యూ చేసుకుంటూ పోతా ఉంటే వాళ్ళ భవిష్యత్తు, వాళ్ళ కెరీర్ స్పాయిల్ అయిపోతుంది. ఉదాహరణకి ఓ వ్యక్తి బీటెక్ చేసిన వ్యక్తే లేకపోతే డిగ్రీ చదివిన వ్యక్తో ఒక రెండు సంవత్సరాలు
ఆయన ఏమంటే
ప్రసాద్
మూడు సంవత్సరాలు
డ్యూటీ కావాలి.
గారు ప్రసాద్ గారు వాలంటీర్ అనే పదమే ఉండదండి.
చేశాడండి, ఆ తర్వాత ఉద్యోగానికి వెళ్ళాలి అంటే ఆయన రెజ్యూమేలో ఏం పెడతాడు?
ప్రసాద్ గారు ప్రసాద్ గారు వాల ప్రసాద్ గారు ప్రసాద్ గారు ప్రసాద్ గారు నా మాట వినండి ప్రసాద్ గారు, ప్రసాద్ గారు నా మాట వినండి ప్రసాద్ గారు, వాలంటీర్ అనే పదం ఆంధ్రప్రదేశ్లో ఉండదు.
నేను మూడు సంవత్సరాలు వాలంటీర్గా చేశానని పెడతాడా? పెడితే ఏ కంపెనీ తీసుకుంటుంది? అవన్నీ కూడా ఆలోచించుకోవాలి వాళ్ళు. అంతేగాని జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నారు పార్టీకి చేసామని అనుకుంటే ఉపయోగం ఉండదు. చెప్పండి బాలకోటయ్య గారు.
వీళ్ళకి ఏదన్నా అక్కరైన వాళ్ళకుంటే ఇతర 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 కాదండి
ఓకే రైట్, మీరు ఫస్ట్ నుంచి ఒకటే మాట మీద కట్టుబడి ఉంటారు. మీరు పోతులు బాలకోటే కాదు, కొండబద్దలు బాలకోటే మీరు.
కాదండి వాలంటరీ పదమే అసలు అది అది చాలా అది
ఎందుకు
అదే అదే నాకు అర్థమైంది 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 సార్ అర్థమైంది సార్.
వైసీపీ పదం అండి, అది వైసీపీ పదం. కాకపోతే వీళ్ళల్లో అర్హులు ఎవరన్నా ఉంటే పరీక్షలు పెట్టి వాళ్ళకి వేరే ఆల్టర్నేటివ్ కొనసాగిస్తారు తప్ప ఈ వ్యవస్థను అయితే కొనసాగించరు.
రైట్, అది మంచి పనే కదా, వాళ్ళ భవిష్యత్తు బాగుపడుద్ది, దాంట్లో ఎటువంటి సందేహం లేదు.
నేను అనేది అనేదండి ఈ వ్యవస్థ ఉండదంటున్నా ప్రసాద్ గారు.
కాకపోతే వీలైనంత త్వరగా అది చర్యలు తీసుకోవాలి.
ప్రసాద్ గారు
వాళ్ళు ఇప్పుడు నిరసన చేస్తున్నప్పుడు ప్రభుత్వం తరపున వాళ్ళకి స్టేట్మెంట్ ఇవ్వాలి, మీరు నిరసన చేయమాకండి, మీకు ఉజ్వల భవిష్యత్తు అని ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం తరపున పెద్దలు మాట్లాడితే వాళ్ళ నిరసన ఆపేసే అవకాశాలు ఉంటాయి.
ప్రసాద్ గారు ప్రసాద్ గారు ఓ ప్రసాద్ గారు ప్రసాద్ గారు కాదు ప్రసాద్ గారు ఒక మాట ఒక మాట ప్రసాద్ గారు, ఫస్ట్ వాలంటీర్ అనే పదం రాష్ట్రంలో ఉండదు.
లక్ష్మణ్ గారు, మీరు ఏదైనా సబ్మిషన్ ఉందా?
రెండు, వాలంటరీ వ్యవస్థ ఉండదు, వాలంటరీ వ్యవస్థ ఉండదు.
ఓకే, ఆ పదం ఉండదులేండి, మీరు అసలు ఊరుకోవట్లే ముందు.
అందులో పనిచేసే వాళ్ళు అర్హులు ఏమన్నా ఉంటే మాత్రం వాళ్ళకి ఆల్టర్నేటివ్ చూస్తుంది అని అనుకుంటున్నాం.
ఓకే రైట్, డన్. లేదంటే వాళ్ళ స్కిల్ డెవలప్మెంట్ ద్వారా వాళ్ళ స్కిల్ ఇంప్రూవ్ చేస్తానంటారు. లక్ష్మణ్ గారు అయితే సబ్మిట్ చేయండి మీరు.
ప్రసాద్ గారు ప్రసాద్ గారు వీళ్ళు ఏం మాట్లాడతారు సార్? మూడు వందల మంది ఐదు వందల మంది ఉన్నటువంటి ఒక హై స్కూల్కి ఇద్దరు ఆయాలు అంటారు. ఇద్దరు ఆయాలకి ఇచ్చిన జీతం ఎంతండి? వీళ్ళు ఆరు వేల రూపాయలు. ఆరు వేల రూపాయలు అంటే ఎంత పడుతుందండి? ఈ రోజున మూడు వందల మంది ఆ విద్యార్థులు ఉన్న ఒక హై స్కూల్ కూడా ఒక ఆయా పనిచేయాలంట. అంటే ఐదు ఐదు ఎకరాల్లో ఉన్నటువంటి ఒక హై స్కూల్లో ఒక ఆయా పనిచేయగలదండి? పది పదిహేను బాత్రూములు కడగలరండి.
అలాగంటే సార్ వంద మంది విద్యార్థులు ఉన్న చోట ఒక టీచరే ఉంటారు, మీరు డిఎస్సి కూడా వేయలేదు, అలా చెప్పమాకండి.
ఉండండి ఉండండి, మీరు ఏ విధంగా
కానీ మళ్ళీ క్వశ్చన్లు మీకు కూడా
ఉండండి వినండి, మీరు వినా వినాల
ఒకటి ఒక విద్యార్థి
పడతాయి.
ప్రసాద్ గారు ప్రసాద్ గారు
కాదు కాదు లక్ష్మణ్ గారు,
కాదు
ప్రసాద్ గారు ఈ
ఆయన డిఎస్సి లేదు, ఒకటి
అయ్యి
రోజున
ఒక విద్యార్థి
కాదే
వీళ్ళ స్కూల్లో ఆయాలు కూడా తీసేయడానికి, స్కూల్లో ఆయాలు ఎత్తేయడానికి వాళ్ళకి ఎంతవరకు జీతాలు వేయలేదు.
ఉంటే ఒక టీచర్.
సరే మనం ఇప్పుడు
మొన్ననే నారా లోకేష్ గారు అన్నారు, మీరు జీతాలు
అది
టాపిక్ ఎటో వెళ్తున్నాం,
ఇచ్చేస్తాం,
మీరు అది డిపార్ట్మెంట్
ఎందుకంటే
ఆయాలకి జీతాలు
మీరు
దీనిలో క్వశ్చన్ రైజ్ చేసే కొంత ఇంకొంచెం
పెంచుతామన్నారు. మీరు ఎక్కడ జీతాలు పెంచారు?
వైసీపీ
డీప్గా వెళ్తుంది.
అలాగే
లక్ష్మణ్ గారు ఒక్క
డిపార్ట్మెంట్ ఆయన
సార్ వినాల ప్రసాద్ గారు, స్కూల్లో విద్యార్థుల సంఖ్య తగ్గిపోయింది, స్కూల్లో విద్యార్థుల సంఖ్య తగ్గిపోయింది, ప్రైవేట్ స్కూల్కి వెళ్ళిపోతా ఉన్నారు, స్కూల్
నిమిషం ఒక్క నిమిషం, మీ అనుమానాలకు సంబంధించి రెండో రౌండ్లో నేను వేస్తా,
మీ హయాంలో మీ హయాంలో నాలుగు లక్షల మంది వెళ్ళిపోయారు.
గవర్నమెంట్ స్కూల్ మూతపడతా ఉన్నాయి. వీళ్ళేమో స్కూల్లో ఆ టీచర్లు ఎప్పుడు ఎక్కడ రిక్రూట్మెంట్ చేస్తారు?
చెప్తా, దాని గురించి కూడా మాట్లాడదాం.
వైసీపీ హయాంలో నాలుగు లక్షల మంది పిల్లలు డ్రాప్ అయ్యారు.
ఈ డిఎస్సి తీసుకున్నటువంటి మెగా డిఎస్సి తీసుకున్నటువంటి పదిహేను
రైట్,
డిఎస్సి
వేల ఐదు వందల మందిని ఎక్కడ పెడతారు? ఏ స్కూల్లో ఖాళీ ఉన్నాయి?
అడుగుదాం, ఒక్క నిమిషం అడుగుదాం.
పెడతా చూస్తాగా పెడదాం పెడదాం.
లక్ష్మణ్ గారు ఒక్క నిమిషం ఆగండి, దయచేసి అందరూ ఆగండి, అందరూ ఆగండి.
మీరు స్కూల్లో మూసేస్తున్నారు కదా గవర్నమెంట్ స్కూల్లే.
నెక్స్ట్ రౌండ్ నెక్స్ట్ రౌండ్ నన్ను క్వశ్చన్లు అడగనివ్వండి.
ప్రసాద్ గారు ప్రసాద్ గారు
నెక్స్ట్ రౌండ్ నెక్స్ట్ రౌండ్కి వెళ్ళామండి, ఈ ఫస్ట్ రౌండ్లో ఆగిపోతున్నాం.
ప్రసాద్ గారు.
బాజీ గారు, వాస్తవంగా ఈ వాలంటీర్ వ్యవస్థ వచ్చినప్పుడు వాళ్ళు చేసిన సేవలు కావచ్చు, అదేవిధంగా జరిగిన పరిణామాల నేపథ్యంలో కొన్ని కొన్ని దుశ్చర్యలు కూడా చోటు చేసుకునే దురదృష్టకరం. ఈ క్రమంలో కొంత డేటాని సేకరించారు, అంటే పర్సనల్ డేటాని సేకరించేసి ఈ వాలంటీర్ వ్యవస్థ ద్వారా కొంతమంది మహిళలు కూడా అపహరణకు గురైనట్లు, అలాగే ఎఫ్ఓఏ సంస్థ అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు ప్రధానంగా లేవనెత్తారు అప్పట్లో. సో ఆ ఎఫ్ఓఏ సంస్థ హైదరాబాద్లో నానకరామ్ గూడలో ఉంది అని అని చెప్పేసి చెప్పారు. మరి దానికి సంబంధించి